ఈరోజు నిర్వహిస్తున్నటువంటి మెడికల్ క్యాంప్కి హాజరైనటువంటి డాక్టర్ల బృందానికి, వాలంటీర్స్కి, ఈరోజు షుగరు, బీపీకి సంబంధించినటువంటి మందులు తీసుకోవడానికి వచ్చేసినటువంటి పేషెంట్స్ అందరికీ కూడా ముందుగా నమస్కారాలు. ఈ మెడికల్ క్యాంపు ప్రతి మొదటి శనివారం నిర్వహించడం, దానికి సుమారుగా ఒక నాలుగు వందల మంది హాజరు కావడం, బీపీ షుగర్కి మందులు తీసుకోవడం అనేది ఆ, మ- చాలా మంచి విషయం. ఈరోజు ఉచితంగా వంద రూపాయ వంద రూపాయలకే ఈ యొక్క బీపీ షుగర్ మందులు ఇవ్వడం అనేది కూడా చాలా మంచి సాంప్రదాయంగా బీవీకే తరపున జరుగుతూ ఉంది. ఈ బీవీకే తరపున నిర్వహించేటువంటి మెడికల్ క్యాంప్కి మొత్తంగా రిటైర్ అయినటువంటి ఉద్యోగ మిత్రులే వాలంటీర్స్గా వ్యవహరించడం కూడా ఆ, ఒక గర్వనీయమైనటువంటి విషయం. అంతేకాకుండా ఇవాళ ఈ యొక్క మెడికల్ క్యాంపులో నిత్యం మెడికల్ క్యాంప్ ఒకటే కాదు, ఇతర కార్యక్రమ సేవా కార్యక్రమాల్లో కూడా ఈ యొక్క వాలంటీర్సు ఆ, పాల్గొనటం అనేది ఆ, రిటైర్డ్ ఉపాధ్యాయ సంఘం తరపున నేను వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.